ఎందుకు ఇంతలా మందు తాగుతుంటారు? ఏముంటుంది దీంట్లో? మనం కూడా తాగుదామా? ట్రై చేద్దాం. ఇప్పుడు దీన్ని ఎలా తాగాలి? మూత తీసేసి గుటుకుటా అని తాగేయాలా? యూట్యూబ్లో చూద్దాం. How to drink. దీని పేరేంటి? విస్కీయా? How to drink whisky. ఓ, మొత్తం అంతా తాగకూడదా? కొంచెం వేసుకొని 3/4 వాటర్ వేసుకోవాలా? వాటర్ తెచ్చుకోవాలి కదా. బా, 3/4 వాటర్ ఇక్కడ దాకా వేసుకోవాలి. ఛీ. అబ్బా, నోరంతా ఏదోలా ఉంది. ఏదైనా తినడానికి తెచ్చుకుందాం. ఇదేంటి ఎక్కినట్టుంది నాకు. ఈడేడి? రేయ్ రే, హే దున్నపోతా లే, రే లేరా దున్నపోతా లే. పెంట మొహమోడ, తాగుబోతు మొహమోడ.
నాకు తెలుసు నువ్వు నా కోసం ఫోటో తీసుకొస్తావని. ఏది?
ఫుడ్.
నువ్వేనా? నన్నెందుకు కొట్టావు?
నిన్ను కొట్టాలా సంపాలా? గాడిద కొడక.
ఏంటి మందు స్మెల్ వస్తుంది? నువ్వు తాగావా?
తాగానురా, సూపర్ ఉంది. నువ్వు రేపటి నుంచి నీతో పాటు నన్ను తీసుకెళ్ళు, ఇద్దరం కూర్చుని మందు తాగుదాం, సరేనా?
ఆడవాళ్ళు తాగుతారా?
నీలాంటి పెళ్లి చేసుకుంటే తాకేం చేస్తారా? పనికి మాలోడ, సిగ్గులేదా అసలు నీకు అందరి ముందు నటించడానికి? ఛీ, ఏం బతుకురా నీది. ఒక్క పని చెయ్యవు, సంపాదించిందంతా తాగుడికే తగిలేస్తావు. పైగా అందరి ముందు నన్ను విలన్ని చేసావు. దుర్మార్గుడా, ఛీ. నీ గురించి ఎవరికి చెప్పినా ఎవరు నమ్మడు. అంతా నా కర్మ. ఏం చేస్తాం, పెళ్ళైనప్పటి నుంచి ఒక్కనాడు ఒక్క రోజైనా సరిగా ఇంటికి వచ్చావా? రోజు తాగుతావు. అసలు నేను పెళ్ళాన్ని ఒకదాని ఉన్నానని మర్చిపోయి కూడా చాలా రోజులైంది కదూ. ఏం బతుకురా నీది, ఛీ.
సంపాదించే ప్రతి రూపాయి తాగుడికే ఖర్చు పెడతావు. ఇలా నటించుకుంటూ పోతే నీ జీవితమే ఒక నటన అయిపోతుంది.
నువ్వు మామూలుగా కొడతావు కదా, ఈరోజు ఏంటి మాట్లాడుతున్నావు?
ఇలా తాగాక కొట్టాలనిపించట్లేదు, నా బాధంతా బయటకు చెప్పుకోవాలనిపిస్తోంది.
రోజు ఒక క్వార్టర్ తెచ్చిస్తే సరిపోతుందేమో.
రే రే నువ్వు మారవరా ఇంకా? నా కట్టేది నువ్వు మారు ఇలా కాదురా, చీ గాడిద.
కట్టలేదుగా, వదిలేసుగా. అబ్బా బా కొడదబ్బా, తగులుతుంది దిండు కూడా గట్టిగానే. అబ్బా అబ్బా
ఇలా తాగావంటే రేపటి నుంచి నేను కూడా తాగొడతాను నిన్ను, నీలాగే టార్చర్ చేస్తాను నేను కూడా. తాగబోతే ఏదో తాగబోతే ఏదో.
తాగను తాగను, నేను తాగను, నువ్వు తాగద్దు. మనం తాగడం మానేయడం బెస్ట్. ఈ లేడీస్ తాగడం స్టార్ట్ చేశారంటే అంతే. ఇంకా మానేయండ్రా, నా మాట వినండి. నువ్వు ఇంకా వదలలేదా తల్లే? అబ్బా అబ్బా అబ్బా.